Hi hello welcome back to Ranith multi vlogger. ఈరోజు తమ్నేల్ చూసారు కదా, చికెన్ ఫ్రై. సో కావాల్సిన పదార్థాలు ఆనియన్ పేస్ట్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ, కరివేపాకు, మసాలా, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి. ముందుగా ఒక బ్యాండీ పొయ్యి మీద పెట్టుకుని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నా. ఫస్ట్ జీడిపప్పు అయితే ఫ్రై చేసుకుని పక్కకైతే తీసేసుకుందాం. అలా పక్కకు తీసేసుకుని పక్కన పెట్టేసుకుని అప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. చికెన్ హాఫ్ కేజీ చికెన్ నీట్గా క్లీన్ చేసి ఆయిల్లో ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే అయిపోవాలి. ఇలాగా ఇలా ఒక్కసారి చికెన్ ఫ్రై చేసి పెట్టారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసి పెట్టమంటారు. చాలా బాగుంది టేస్ట్. అలా కొంచెం కుక్ అవుతూ ఉండగానే పసుపు, కారం వేసి మొత్తం ముక్కలకి అంతా పట్టేలాగా మొత్తం అంతా బాగా కలపాలి. అలా ముక్కలు బాగా పట్టేలాగా రెండు మూడు సార్లు కదుపుకుంటూ వేగించుకోవాలి. తర్వాత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా కదుపుతూ వేగించేసుకోవాలి. అలా వేగించుకుంటూ ఉండాలి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోతుంది అలా ఆయిల్లో ఫ్రై అయితే. పోయిన తర్వాత కొంచెం ఆనియన్ పేస్ట్, టూ ఆనియన్స్ సరిపోతాయి. టూ ఆనియన్స్ చిన్న ఆనియన్స్ పేస్ట్ చేసుకొని అలా వేసేసుకుందాం. అలా వేసేసుకొని కలిపేసుకొని కొంచెం కరివేపాకు కరివేపాకు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసుకొని అలా ఫ్రై చేసుకొని తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక త్రీ త్రీ ఫోర్ వేసుకున్నాను నేను, హాఫ్ కేజీయే కాబట్టి. కొంచెం అలా ఫ్రై చేసుకున్న తర్వాత ధనియాల పొడి టూ స్పూన్స్ ధనియాల పొడి అండ్ వన్ స్పూన్ గరం మసాలా, అది హోమ్ మేడే. సో అలా గరం మసాలా వేసిన తర్వాత అలా ఫ్రై చేసుకుంటే అలా కలర్ వస్తుంది. ఆహా, ఆ కలర్ చూసే మంచి టెంప్టింగ్గా ఉంది కదా. తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న కాజునైతే దాంట్లో వేసేసుకొని వేగించుకోవాలి. ఇలా వేగించుకుని ఒక కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి.
అలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని five to ten minutes లో ఫ్లేమ్లో అలా మూత పెట్టి కుక్ చేసుకోవాలి. అలా ఆయిల్ పైకి అయితే తేలుతుంది ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ తర్వాత. అంతే, మన ఎంతో tasty and easy and chicken fry ready అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.